అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 69వ భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని నా జీవితం గురించి, నా కంపెనీ గురించి కన్నా నాకు రాజేంద్ర చక్రవర్తి గారి గౌరవం మర్యాదలే ముఖ్యం. అంతేకాని ఆయన మీద చిన్న మాట కూడా పడటానికి వీల్లేదు. చివరిగా ఒక మాట, నేను చేసిన తప్పుకి ఆయన కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తున్నాను. మనస్విని తను చేసిన తప్పుకి రాజేంద్ర చక్రవర్తి గారి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పింది అని అది కూడా టెలికాస్ట్ చేయండి. మళ్ళీ ఈ ఫోటో, ఈ న్యూస్ ఎక్కడ రావడానికి వీల్లేదు. అలా వస్తే పరువు నష్టం దావా వేయాల్సి వస్తుంది మీ మీడియా వాళ్ళ మీద అని మనస్విని కోపంగా చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ప్రెస్ వాళ్ళు మనస్విని చెప్పిన విషయాన్ని న్యూస్లో టెలికాస్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈశ్వర్ వర్మ మనస్విని ప్రెస్ మీట్లో మాట్లాడిందంతా విని అసలేంటి వీళ్ళు ఇలా ఉన్నారు, ఈ రాజేంద్ర చక్రవర్తి ఏమో ఆ న్యూస్ టెలికాస్ట్ చేయొద్దని చెప్తాడు, మనస్విని ఏమో తన పరువు మర్యాద పక్కన పెట్టి ఆ రాజేంద్ర చక్రవర్తి విరాన్స్ చక్రవర్తి కోసం డైరెక్ట్గా తనకు పిచ్చి ఉందని ప్రెస్ మీట్లో చెప్పేసింది. నేనేమో ఆ వీర్ మనస్సుని తన తండ్రిని కొట్టిందన్న కోపంలో మనస్సుని దూరం చేసుకుంటాడు, అసహించుకుంటాడు అని అనుకున్నాను. కానీ నేను అనుకున్నది ఒకటి జరగట్లేదు. ఛ, నా ప్లాన్ అంతా వేస్ట్ అయ్యింది. ఆ వీరకి ఇదంతా నేనే చేశానని తెలుసుకోవటానికి క్షణం కూడా పట్టదు. ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాడు ఈశ్వర్ వర్మ. మనస్విని రాజేంద్ర తనకి ఇచ్చిన గిఫ్ట్ బాక్స్ని తీసుకొని కార్ స్టార్ట్ చేసుకొని రాజేంద్ర చక్రవర్తి గారి దగ్గరికి గాయత్రి నిలయానికి వెళుతుంది. మహాలక్ష్మి నిత్యాలు ఎక్కడికమ్మా వెళ్తున్నావు అని అంటున్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది మనస్విని. నిత్య వెంటనే దేవ్కి ఫోన్ చేసి మనస్విని ఇక్కడ నుండి వెళ్ళిపోయింది, ఒకవేళ అంకుల్ని కలవటానికి వస్తుంది కావచ్చు అని అంటుంది. ఇదంతా న్యూస్లో చూసిన రాజేంద్ర చక్రవర్తి ఏం జరగకూడదని అనుకున్నానో అదే జరిగింది. ఇప్పుడు అమ్ము ఎంత బాధపడుతుందో ఏంటో, నా చిట్టి తల్లికి ఇంకా ఎన్ని రోజులు ఈ బాధలు తప్పు చేశానని కుమిలిపోతుంది కావచ్చు అని అనుకుంటూ ఉంటే అప్పుడే దేవ్ రాజేంద్ర చక్రవర్తి గారికి మనస్విని గారు ఇక్కడికి వస్తున్నట్టున్నారు రాజేంద్ర గారు అని అంటాడు. రాజేంద్ర వీరికి ఈ విషయం చెప్పాలి అని ఇంతకుముందు కూడా వీర్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. వీడికి కోపం వచ్చినా తట్టుకోలేము, ప్రేమ వచ్చినా తట్టుకోలేము అని మరొకసారి ఫోన్ చేద్దామని ఫోన్ చేస్తూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. అప్పుడు వీర్ దృష్టి ఫోన్ మీద పడుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసి డాడీ వస్తున్న 10 మినిట్స్ అని అంటాడు. వీర్ రాజేంద్ర చక్రవర్తి కోపంగా ఫస్ట్ నేను చెప్పేది విను అని విషయం మొత్తం చెప్తాడు. వీర్ కూడా అలా జరిగిందా, నేను వెంటనే వస్తున్నాను డాడ్ అని అంటూ కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. మనస్విని కార్ తన ముందు వెళ్ళటం చూస్తాడు వీర్. వీర్ మనస్విని కార్ని ఓవర్టేక్ చేయాలని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటే మనస్విని కూడా ఏవేవో ఆలోచనల్లో పశ్చాత్తాప అగ్నిలో చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. వీర మనస్విని స్పీడ్గా ప్రయత్నించినా కూడా అందుకోలేకపోయాడు. వీరికి టెన్షన్గా ఉంటుంది, అమ్ము ఏంటి ఇంత స్పీడ్గా కార్ డ్రైవ్ చేస్తుంది అని. గాయత్రి నిలయానికి చేరుకుంటుంది మనస్విని. లోపలికి వెళ్తుంది. వీర కూడా అమ్ము వెంటే లోపలికి వెళ్తూ, అమ్ము ఆగమ్ము, ఏంటా స్పీడు, నీకేదన్నా అయితే అని వీర అరుస్తూ ఉన్నా మనస్విని పట్టించుకోకుండా రాజేంద్ర చక్రవర్తి గారి దగ్గరికి వెళుతుంది. రాజేంద్ర చక్రవర్తి అమ్మా అమ్ము అని మాట్లాడేలోపే, సారీ అంకుల్, మీకు నా ముఖం కూడా చూపించలేను, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ ఏడుస్తూ రాజేంద్ర చక్రవర్తి కాళ్ళ మీద పడిపోతుంది మనస్విని. రాజేంద్రకి ఎలా రిసీవ్ చేసుకోవాలో అర్థం కావటం లేదు. మనస్విని కన్నీళ్లు రాజేంద్ర పాదాలని తడిపేస్తూ ఉంటాయి. రాజేంద్ర కూడా చాలా ఎమోషనల్ అయ్యి, అమ్మ అమ్ము ప్లీజ్ అమ్మా, ఏడవద్దు తల్లి, నువ్వేం తప్పు చేయలేదమ్మా, నువ్వు నా బిడ్డవి అని అంటూ మనస్విని భుజాలు పట్టుకొని పైకి లేపుతూ ఉంటాడు. మనస్విని ఏడుస్తూ, నా మీద ఇంత ప్రేమ ఎందుకు చూపిస్తున్నారు అంకుల్, నేను మీ ప్రేమకి అర్హురాల్ని కాదు, ఎంత అపరాధం చేశాను, నేను తండ్రి లాంటి మిమ్మల్ని ఈ చేత్తో కొట్టాను, నా తప్పుకి ప్రాయశ్చిత్తం లేదు అంకుల్, నా మీద నాకే చాలా అసహ్యం వేస్తుంది, నన్ను క్షమించుకున్నా పర్వాలేదు, కానీ శిక్షించండి. ఈ అపరాధ భావం బాధ నుండి జీవిచ్చవాన్ని చేస్తున్నాయి, తట్టుకోవటం నా వల్ల కావటం లేదు అని అంటూ రాజేంద్ర చేతులు తీసుకొని తన చెంపల మీద కొట్టుకుంటూ ఉంటుంది మనస్విని. వీర కూడా ఏమీ చేయలేకపోతున్నాడు మనస్విని ఎమోషన్ ముందు. రాజేంద్ర చక్రవర్తి ఒక్కసారిగా మనస్విని తన దగ్గరికి తీసుకొని తన గుండెలపైన తల ఆనిచ్చి, కొంచెం శాంతించు తల్లి, నేను నిన్ను శిక్షించటం ఏంటమ్మా, నువ్వు నా బిడ్డవి, నీ వల్ల నాకేమీ బాధ కలగలేదు, నేను ఆ విషయాన్ని ఎప్పుడో మర్చిపోయాను, నువ్వు కూడా మర్చిపో తల్లి, అయినా కావాలని చేస్తే తప్పు, కానీ తెలియక చేస్తే కాదు, నీ సిచ్యువేషన్ని నేను అర్థం చేసుకుంటాను, దయచేసి నువ్వు ఇంత బాధపడొద్దు అమ్మా, నీకు ఇప్పటికే హెల్త్ బాగోలేదు, నీ కోసం కాకపోయినా మా కోసం, వీరా కోసం నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవాలి, లేకపోతే నీ ప్రాణానికి ప్రమాదం. ఇంకా నువ్వు ఇలాగే ఎమోషనల్ అయితే మాత్రం నేను చాలా బాధపడతాను, నన్ను బాధ పెట్టడం నీకు ఇష్టమే అయితే అలాగే ఏడు అని ఒక రకంగా మనస్సుని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తూ ఓదారుస్తూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. మనస్సుని కొంచెం తన మనసుని స్థిమితపరుచుకొని రాజేంద్ర చక్రవర్తి లాలనలో అతన్ని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. వీర్ అమ్ము దగ్గరకు వచ్చి తలపైన చెయ్యి వేసి ప్రేమగా నిమురుతాడు. మనస్విని వీరాని కోపంగా చూస్తూ, నువ్వెందుకు ఊరుకున్నావు వీర్, నీ తండ్రి నేను అంత అవమానం చేస్తే నీ తండ్రి అంటే నీకు ప్రాణం కదా, నువ్వు చిన్న తప్పుని కూడా క్షమించవు కదా, మరి నేను ఇంత పెద్ద తప్పు చేస్తే నన్ను ఆ చెంప ఈ చెంప వాయించొచ్చు కదా, కనీసం నా మీద కోపమైనా తెచ్చుకోవచ్చు కదా, నా మీద ద్వేషమైనా చూపించొచ్చు కదా, మీ మంచితనం భరించటం నా వల్ల కాదు. మీరు నన్ను క్షమించవచ్చు, కానీ నేను చేసిన ఈ తప్పుకి నేనెప్పుడూ నన్ను నేను క్షమించుకోలేను. అందుకే అని తనతో పాటు తీసుకొచ్చిన రాజేంద్ర ఇచ్చిన వీర తల్లి గాయత్రీదేవి చీర, గాజులు రాజేంద్ర చక్రవర్తి గారికి తిరిగి ఇచ్చేస్తుంటే, మిమ్మల్ని బాధ పెట్టాలని ఇది మీకు తిరిగి ఇవ్వటం లేదు అంకుల్. ఇంత గొప్ప బహుమతి పొందే అర్హత నాకు లేదు. నేను అర్హతను పోగొట్టుకున్నాను. వీర అంటే ఎంత ఇష్టమో ఈ చీర గాజులు కూడా నాకు అంతే ఇష్టం. ఇది మీకు తిరిగి ఇచ్చేస్తున్నాను అంటే ఇది నాకు నేను వేసుకునే శిక్ష అని అనుకొని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోవాలని చూస్తుంది మనస్విని. వీర్ మాత్రం తన మనసు పడిన బాధను తగ్గించుకోవటానికి అమ్ముతో కలిసి ఉండాలని అనుకున్నాడు. కానీ ఇదంతా జరిగి అమ్ము ఇలా మాట్లాడి వెళ్ళిపోతుందని ఫ్రస్ట్రేషన్లో ఏం చేయాలో అర్థం కాక, ఆగమ్ము, ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు చెప్పింది మేం విన్నాము. ఇప్పుడు నేను చెప్పేది కూడా నువ్వు వినాలి అని సీరియస్గా అంటాడు విరాజ్ చక్రవర్తి. మనస్విని చాలా పశ్చాత్తాభావంతో ఇంకా నేను మీ అందరి మధ్య ఈ దేవాలయంలో ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేను అని బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మన వీరాకి ఎందుకో ఆ క్షణం తన మనసు అమ్ము తనకి దగ్గరగానే ఉండాలని కోరుకొని అమ్ము తన మాట వినటం లేదని కోపాన్ని తెంచుకుంటాడు. మన వీర్ కోపం వస్తే ఏం చేస్తాడో తనకే తెలియదు కదా. పొద్దుటి నుండి చాలా డిస్టర్బ్ అయి ఉన్నాడు వీర. ఇన్ని రోజులకి అమ్ముకి అన్యాయం చేసిన వాళ్ళు ఎవరో ఎక్కడ ఉన్నారో తెలుసుకోవాలని అమ్ము బాధ తగ్గించాలని వెతుకుతున్న వీరాకి ఈరోజు వాళ్ళు ఎవరో తెలిసింది. వాళ్ళకి శిక్ష కూడా విధించాడు. కానీ తన మనసు చాలా రోధిస్తూ ఉంది. తన బాధను అమ్ము ఒడిలో పడుకొని మర్చిపోవాలని అనుకున్నాడు విరాన్స్ చక్రవర్తి. ఇప్పటి సిచ్యువేషన్లో అమ్ము చాలా బాధపడుతుందని తనని ఓదార్చాలని అనుకుంటున్నాడు. కానీ మనస్విని వీరాకి ఆ ఛాన్స్ ఇవ్వటం లేదు. పాపం వీర తన అమ్ముని ఎలా ఆపాలో తెలియక వెంటనే కోపంగా మనస్విని చెయ్యి పట్టుకొని దగ్గరకు లాక్కుంటాడు. మనస్విని వీర్ గుండెలపైన పడుతుంది. వీర్ మనస్విని అమాంతం ఎత్తుకొని ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు అని రాజేంద్ర ఇచ్చిన గిఫ్ట్ని కూడా తీసుకొని తన రూమ్లోకి మనస్విని ఎత్తుకొని వెళ్తూ ఉంటాడు. మనస్విని మాత్రం కోపంగా ఏం చేస్తున్నావు వీరా, అంకుల్ ఉన్నాడు ఇక్కడ, బిహేవ్ your self అంటుంది. వీరా చాలా ఎమోషనల్గా నువ్వు మాత్రం వీళ్ళున్నారు వాళ్ళున్నారు అని చూస్తూ బిహేవ్ చేస్తున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తున్నావు కదా, ఇప్పుడు నా ఇష్టం వచ్చినట్లు నేను చేస్తాను అని కోపంగా అంటూ ఉంటాడు వీర్. వీర్ కోపాన్ని చూసిన రాజేంద్ర దేవులు కూడా కొంచెం భయపడతారు. Rajendra, Veer control yourself, Ammu బాధపడితే నేను ఊరుకోను, ఈ విషయం గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు. కోపంగా ఉన్న వీర్ మాత్రం కోపంతో డాడ్, ఈ విషయంలో ఎవరి మాట వినను నేను. అయినా మీ అమ్ము బాధపడుతుందని ఆలోచిస్తున్నారు కానీ మీ కొడుకు ఎంత నరకం అనుభవిస్తున్నాడో మీరు ఆలోచించటం లేదు. మీకు మీ అమ్ముయే ఎక్కువైపోయిందా నాకన్నా? నాకు కూడా మీ అమ్ముని బాధ పెట్టాలనే ఉద్దేశం లేదు.
ఇప్పుడు మీరేమీ మాట్లాడకండి, మంచిగా చెప్తే తనకి వినిపించటం లేదు కదా అని అనుకుంటూ మనస్విని తన రూమ్లోకి తీసుకొని వెళ్ళి బెడ్ పైన కూర్చోబెడతాడు వీర్. రాజేంద్ర వీడికి కోపం వచ్చినా కష్టమే, ప్రేమ వచ్చినా కష్టమే, ఇప్పుడు మళ్ళీ ఏం గొడవ సృష్టిస్తాడో ఏంటో అని అనుకుంటూ ఉంటాడు. మనస్విని కోపంగా ఏంటి వీరా ఇది, నన్ను వెళ్ళనివ్వు అని అంటూ బయటకి వెళ్ళటానికి ట్రై చేస్తుంది. వీర్ కోపంగా డోర్ లాక్ చేస్తాడు. మనస్విని ఏంటి వీరా ఇది, నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదు, ఇలా బలవంతంగా ఆపే హక్కు నీకు లేదు అని అంటుంది సీరియస్గా. వీర్ మనస్విని కోపంగా చూస్తూ మనస్వినికి దగ్గరగా వెళుతూ what you say, repeat once again, how dare you అని చాలా బేస్ వాయిస్తో అనగానే మనస్వినికి వీర కోపం వస్తే నిజంగానే భయం వేస్తూ ఉంటుంది. వీర్ అమ్ము కళ్ళల్లో తన పట్ల కలిగే భయాన్ని అర్థం చేసుకొని తన వాయిస్ బేస్ని తగ్గిస్తూ అవును, నీ మీద సర్వ హక్కులు నాకు ఉన్నాయి, నా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తాను, ఏం చేస్తావు? నేను చెప్పింది తప్పైతే నువ్వు చేస్తుంది మాత్రం 100% కరెక్ట్ కాదా అమ్ము, నువ్వేం చేస్తున్నావు నీకు తెలుస్తుందా అని అంటాడు వీర్. మనస్విని నేనేం చేశాను వీరా, నేను చేసిన తప్పుకి అంకుల్ని సారీ అడగటానికి వచ్చాను అని అంటుంది. వీర్ సరే, నీకు తెలియకుండా అయినా నువ్వు తప్పు చేశాను అని అనుకుంటున్నావు కాబట్టి సారీ చెప్పావు మా డాడీకి, మరి మా డాడీ ఇచ్చిన గిఫ్ట్ రిటర్న్ ఎందుకు ఇచ్చేశావు? నీకు బాగా తెలుసు ఈ చీర గాజులు మా అమ్మవని, మా అమ్మవి మా అమ్ముకి చెందాలి అని అనుకున్నాము మేము. అవి అంటే నాకు ఎంత ప్రాణమో నీకు తెలుసు. ఆ గాజులు నేను పుట్టాక మా డాడీ తనకి జీవితంలో అతిపెద్ద సంతోషం ఇచ్చిన మా అమ్మకి ప్రేమగా చేయించిన గాజులు. ఆ గాజులు మా అమ్మ ఎప్పుడు తీయలేదు అని మా అమ్మకి జ్ఞాపకంగా నా దగ్గరే ఉంచుకున్నాను. ఇక చీర అంటావా?